పద్నాలుగు పదిహేను సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో చివరి దశకు వచ్చే టైంలో నేను ఒక మాట చెప్పిన నేను చెప్పిన మాట ఏందంటే అంత ఆంధ్ర పేపర్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఉద్యమాన్ని ఇనిమే చేయాలని చూసేవాళ్ళే హైదరాబాద్ నుంచి నేను ఢిల్లీ పోతా ఉన్నా ఫైనల్ లాస్ట్ బాల్ అన్నమాట క్రికెట్లో ఒకటే మాట వాళ్ళకి చెప్పిన కేసీఆర్ గారు మీరు వెళ్తున్నారు ఏం ఏం జరుగుద్దు అనుకుంటున్నారు అని అడిగినారు ఒకటే ఒక మాట నేను చెప్పిన ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇవ్వాలని ఢిల్లీకి వెళ్తున్నా తెలంగాణ రాష్ట్రంనే మళ్ళా వచ్చి తిరిగి అడుగు పెడతా అని చెప్పిన అంటే ఈ మాట చెప్పానంటే ఎంత ఆత్మవిశ్వాసం ఉండాలి ఎంత ధైర్యం ఉండాలి ఎంత నమ్మకం ఉండాలి చిన్న విషయం కాదు నేను ఒక్క మాట మాట్లాడితే నన్ను నాతో ఆడుకునేటువంటి ఆంధ్ర పేపర్ వాళ్లకు ఈ మాట చెప్పిన నేను అన్న ప్రకారమే మీ అందరి ఆశీర్వచనం మీ అందరి దీవెన మీరందరిచ్చిన బలం తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి బలం దాంతో ఆ రోజు నేను విమానం ఎక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పోయినా మళ్ళా విమానం దిగినా అంటే తెలంగాణ రాష్ట్రంలోనే దిగిన ఇక్కడ విషయం ఏంది తెలంగాణ వచ్చింది మీరందరూ కూడా దీవించినారు పది పాటు పరిపాలన చేసిన తెలంగాణ రాకముందు చెట్టుకొగడు గుట్టకొగడు అయినటువంటి తెలంగాణ ప్రజలు ఇరవై ఎకరాల భూమి ఉన్న ఆసాం కూడా హైదరాబాద్ కు వచ్చి ఆటో రిక్షా నడిపినటువంటి మహబూబ్ నగర్ నల్లగొండ పగైర ప్రాంతాల బిడ్డలు క్లోరైడ్ తో నడుములు వంగిపోయినటువంటి లక్షలాది మంది ప్రజలు మంచి నీళ్లు లేవు కరెంటు లేదు సాగునీళ్ళు రావు చాలా గందరగోళమైన పరిస్థితి చేనేత కార్మికులు మొత్తం ఎక్కడికక్కడ ఒక్కొక్క రోజు ఏడుగురు ఆరుగురు పదకొండు మంది చచ్చిపోయే పరిస్థితి చాలా దుర్బరమైన పరిస్థితి కొత్త రాష్ట్రం ఎదురుకోవాలి ఏ దారి పట్టాలి ఎక్కడ పని మొదలు పెట్టాలి ఏది ముఖ్యం అగమ్యం కొత్త కొండ ఈరోజు వచ్చినట్టు అటువంటి రాష్ట్రాన్ని ఒకటి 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 ఒక పొదవి నిలుస్తున్నట్టుగా ప్రమాణం మనం చేసుకుంటూ వచ్చిన